హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. ఈరోజు svv vlogsలో వచ్చేసి ఆఫ్టర్నూన్ నుంచి అండి వ్లాగు, ఇంకా నెక్స్ట్ డే morning vlog, రెండు రోజులు వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుందండి. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. వీడియో చూసే కంటే ముందు ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇక మధ్యాహ్నం భోజనం చేసిన కాంచి, అంటే నిన్న ఆఫ్టర్నూన్ అండి, నిన్న మధ్యాహ్నం భోజనం చేసిన కాంచి పండు అయితే మ్యాక్స్ అయితే చేసుకుంటున్నారు. ఇక నా పనులు అయితే చేసుకుంటున్నా.
ఇవాళ పొద్దున్నే చేసిన పని అండి, అంటే వంట అయిన తర్వాత చేసిన పని. ఇంక ఇక్కడ బాగా కబోర్డ్లు అయితే చీరలు సర్దేసుకున్నా, ఇక్కడ సర్దేసుకున్నాను. ఇంక ఇక్కడ దుప్పట్లు అయితే సర్దేసుకున్నాను అండి.
ఇంకా దుప్పట్లు కూడా ఉతికేసేసుకున్నాను. పొద్దునైతే ఎండ వచ్చేసింది, దుప్పట్లు అయితే ఉతికేసుకుని మడతేసి పెట్టేసుకున్నాను. పండగ అయితే వస్తుంది కదా వినాయక చవితి, మళ్ళీ ఎండ వచ్చిద్దో రాదని ఇవాళ అయితే కొంచెం అయితే పర్వాలేదు, వాన అయితే పడలేదు. ఇంకా దిండు గలేపులు అయితే దిండు కవర్లు అయితే ఆరలేదు, ఇంకా ఇవి అయితే ఆరాక వెయ్యాలి. ఇంకా బెడ్షీట్ కూడా ఉతికేసేసుకున్నా, ఇట్లా ఇట్లా అయితే సెట్ చేసేసుకున్నా, ఇట్లయితే వేసేసుకున్నా. ఇంక ఇల్లంతా క్లీన్ చేశాను, అన్నీ ఆరిపోయినాయి. కానీ ఇక ఈ దిండు గలేబులు అయితే ఆరలేదండి. ఇంక ఇక్కడైతే దిండు కవర్లు ఇక్కడైతే వేసేసాను. పండు ఏమో తాంజీ వచ్చాడండి. స్నానం అయిపోయాక గుండీలు అయితే పెట్టుకుంటున్నాడు. పెట్టుకోవటం అలవాటు చేసుకోమన్నాను, నిదానంగా పెట్టుకుంటూ అలవాటు చేసుకున్నాడు. అటు పడిపోతున్నావు నువ్వు, గుండీలు పెడతా, నిదానంగా పెట్టుకుంటున్నాడండి. ఇప్పుడే కొంచెం అలవాటు అయితే అవుతుంది. ఇల్లు అయితే సర్దేసుకున్నా కదా, ఇట్లా ఉంది. ఇక వంటగదిలోకి వచ్చారంటే ఇక చూడలేమన్నమాట. ఇప్పుడే పని అయితే బిగిన్ చేశాను. గిన్నెలు అయితే ఉన్నాయి వంటింట్లో, ఇంక ఈ గిన్నెలు కడుక్కోవాలి. ఇవైతే కడిగేసాను ఇప్పుడే. ఇంక ఇవైతే ఉన్నాయి కడగాల్సినవి, ఇంక ఇవి కూడా కడిగేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఈవినింగ్ ఫైవ్ థర్టీ అట్లా అవుతుంది. ఇక గిన్నెలు అయితే కడిగేసానండి, గిన్నెలు అయితే కడిగేసాను. పొయ్యి కూడా తుడిచేసేసుకున్నాను, పొయ్యి కూడా తుడిచేసుకున్నా. ఇంకా పొయ్యి గట్టు, ఇంకా రైస్ కూడా కడిగి పెట్టేసుకున్నాను అండి. ఇదిగోండి రైస్ కూడా కడిగి పెట్టేశాను. ఇంకా ఈయన తొందరగా పండు వాళ్ళ డాడీ తొందరగా వస్తే ఇంకా బయటికి వెళ్ళే పని ఉంది, వెళ్దాం అనుకుంటున్నాము. వేరే వాళ్ళకి గిఫ్ట్ కొనే పని ఉంది, ఒక ఫంక్షన్ అయితే ఉందండి. ఇంకా ఫంక్షన్కి అయితే గిఫ్ట్ తీసుకోవాల్సిన పని ఉంది. ఒకవేళ ఆయన తొందరగా వస్తే అటైతే వెళ్ళాల్సి వచ్చిద్ది. ఇంకా కొన్ని కూరగాయలు కూడా తెచ్చుకోవాలి, చూడాలి, వస్తే వెళ్తాం, లేకపోతే లేదు. పని అంతా అయ్యేపాటికి నా అవతారం చూడండి ఎట్లా ఉందో. ఇంక ఇప్పుడైతే స్నానం చేయటానికని రెడీ అయిపోయాను. ఇంకా పని అంతా అయ్యేపటికి ఎట్లా ఉంది అవతారం అయితే నాది.
ఇంకా నేను ఈవినింగ్ అయితే మా వారు నేను కలిసి ఇంకా సూపర్ మార్కెట్కి అయితే వచ్చాము. గిఫ్ట్ కొనాలని చెప్పా కదండి, ఆ గిఫ్ట్ అయితే తీసుకున్నాము. ట్రాలీలో ఉంది చూడండి. ఇంకా నెక్స్ట్ ఇంకా పండుగ అయితే ప్రాజెక్ట్ వర్క్ పేపర్లు ఇంకా జిరాక్స్ పేపర్లు అవి పెట్టుకోవాలంట. ఫోల్డర్ ఒకటి తీసుకోమంటేనే ఫోల్డర్ ఫైల్ లాంటిది ఒకటి తీసుకున్నాము. ఇంకా కూరగాయలు అయితే తీసుకున్నామండి. పచ్చిమిర్చి అయితే బాగున్నాయి అక్కడ, వెజిటేబుల్స్ అన్నీ కూడా బాగున్నాయండి. ఇంకా సూపర్ మార్కెట్లో అయితే చూడండి, సొరకాయలు అయితే చాలా లేతగా అయితే ఉన్నాయి. జ్యూస్ చేసుకుంటే మటుకి భలే ఉంటుందండి. సొరకాయ జ్యూస్ తాగటం ఎవరికైనా అలవాటు ఉందా? ఎర్లీ మార్నింగ్ సొరకాయ జ్యూస్ అయితే ఒక గ్లాస్ తీసుకున్నామంటే మనకి మంచిదండి లివర్కి అయితే. మనకి హెల్త్ ఎవరన్నా తగ్గాలి, వెయిట్ తగ్గాలి అనుకునే వాళ్ళకి సొరకాయ జ్యూస్ అయితే చాలా పనిచేసిద్ది, బాగా పనిచేసిద్ది అండి సొరకాయ జ్యూసు. ఇంకా బ్రొకోలీ తీసుకుంటామండి. ఇంకా తర్వాత ఫ్రూట్స్ ఏమైనా ఉన్నాయని చూస్తున్నాను, ఫ్రూట్స్ కూడా తీసుకున్నాము. ఇటు సైడ్ వస్తే ఏంటో బన్ లాగా ఉందండి, అదే చూస్తున్నాను. దాని మీద ఇంకా కొత్తిమీర ఆకులల్లే ఏంటో మరి తెలియదు కానీ అదైతే బన్ లాగా ఉందండి చూస్తానికైతే. ఇక్కడ వచ్చేసి అప్పడాలలో ఉన్నాయి కదండి, ఇవి వచ్చేసి క్రిస్పీ కార్న్ రోటీ అంటండి. అప్పడం వల్లనే ఉందండి, సేమ్ అప్పడాలే గుర్తొచ్చినాయి నాకైతే మటుకు అవి చూడంగానే. ఇటు సైడ్ అయితే ఇంకా నేను ఫ్రిడ్జ్ అయితే ఉంటుంది, ఇంకా దాంట్లోనే ఉంటుందండి బ్రోకోలీ అయితే. మేము సూపర్ మార్కెట్కి వచ్చినప్పుడల్లా బ్రోకోలీ అయితే తీసుకుంటాము, ఎందుకంటే సూపర్ మార్కెట్లో దొరికిద్ది. బయట మనం వెజిటబుల్స్ అమ్మే షాపుల్లో అయితే దొరకదండి ఈ బ్రోకోలీ అనేది, చాలా తక్కువ దొరికిద్ది. సూపర్ మార్కెట్లో అయితే తప్పనిసరిగా ఉంటుంది కదా. ఇక మేము సూపర్ మార్కెట్కి వచ్చినప్పుడు తప్పకుండా ఈ బ్రోకోలీ అయితే తీసుకుంటామండి. చాలా బాగుంటుంది కర్రీ కూడా, మా ఇంట్లో అందరం కూడా తింటాము ఈ ఈ బ్రోకోలీ కర్రీ అయితే. చూస్తున్నా అండి ఏది బాగుందా అని చెప్పేసి ఒకటి రెండు చూసి తీసుకుందాం అని చెప్పేసి చూస్తున్నాను. అందులోనికి ఇంకా మా వారు ఇంకా మా ఆయన గారు ఇంకా పైనుంచి ఇంకా వెజిటబుల్స్ తీసుకొని వస్తున్నారు. ఇంకా తనకైతే చూపిద్దామని చెప్పేసి పట్టుకుని నుంచున్నాను. ఇంకా ఆయన అయితే వస్తున్నారు చూపిద్దామని చెప్పేసి ఇంకా ఇస్తున్నాను అనమాట చూడమని. ఇదైతే బాగుందని అనిపించింది. ఇంకా అవకాడో కూడా ఉన్నాయండి, అవకాడో కూడా ఉన్నాయి. ఇంకా అది కూడా ఒకటి తీసుకున్నాను. పండు తింటాడేమో లేదో తెలియదండి, కాకపోతే అలవాటు చేద్దాం అన్నట్టుగా ఇంకా అవకాడో ఒకటి తీసుకున్నాను చూద్దామని. అయితే అక్కడ బ్రొకోలీ ఒకటి తీసుకున్నాము. నెక్స్ట్ ఇంకా పక్కకి వెళ్తే ఇంకా మైసూర్ పాకు ఉందండి, చక్కగా గుల్లగా ఉంది మైసూర్ పాకు అయితే, ప్యాకెట్లు అయితే ఉన్నాయి. ఇక మైసూర్ పాకు కూడా ఉంది కదా, పండుగ అయితే తీసుకోవాలి. ఇక్కడ వచ్చేసి అవకాడో చూస్తున్నాము. అవకాడో వచ్చేసి కేజీ నాలుగు వందలు ఎంత ఉందండి రేట్ అయితే మటుకి. ఇక మేమైతే అవకాడో తీసుకోలేదు, అలవాటు లేదు. పండుగ అయితే అలవాటు చేద్దాం అనుకుంటున్నా కానీ మళ్ళీ వాడు తింటాడో లేదో అనేసి తీసుకోలేదు. ఇంకా మైసూర్ మైసూర్ పాకు చూడండి ఎంత గుల్లగా అయితే ఉందో, చాలా బాగుంది.
ఇంకా పండు మేము వచ్చేటప్పుడే చెప్పాడండి, నా కోసం తప్పకుండా ఐస్ క్రీమ్ అయితే తీసుకురండి, ఏం తీసుకొచ్చినా తీసుకురాపోయినా ఐస్ క్రీమ్ అంటే తప్పనిసరిగా తెమ్మని చెప్పాడు. ఇంకా వాడు ఒక్కడే కదా ఇంటి దగ్గర ఉన్నాడని చెప్పేసి ఇంకా ఐస్ క్రీమ్ కూడా తీసుకున్నాము. ఇక ఇంటికి అయితే వచ్చేసామండి. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఇట్లా అయితే ఉంది. అంటే ఈరోజు మార్నింగు ఇంకా కొంచెం పైన బూజల్లే అనిపించింది. ఇంకా ఎప్పటికప్పుడు చీపురట చీపురుతో దులుపుకుంటూనే ఉంటానండి. ఎక్కడన్నా కనపడతా ఉంటే ఊడ్చేటప్పుడు చీపురుతో అందుకుంటాను. బూజ అనేది చాలా తక్కువగానే ఉంటుంది మా ఇంట్లో అనేది. ఎప్పుడు ఇంకా చీపురుతో అందుకుంటూ ఉంటాం కాబట్టి బూజ అంత ఉండదు. ఇంకా కిందకైతే ఊడ్చుకుంటూ వెళ్ళిపోతున్నాం ఎట్లయితే. ఇంకా పండగ కదండి, ఇంకా మెట్లు కూడా తుడుచుకొచ్చుకోవాలి, ఇల్లు వాకిళ్ళు కూడా తుడుచుకొచ్చుకోవాలి. మెయిన్ అయితే మెట్లు ఊడ్చేసి కింద అయితే కడగాలి. ఎందుకంటే నాలుగైదు రోజుల నుంచి వర్షం పడుతుంది కదా, ఇంకా వర్షానికి తొక్కుడైతే జరుగుతుంది కదా వరండాలో, కింద వరండాలోకి చెప్పులు వేసుకొని తిరగడం అట్లా అవుతుంది కదా. కింద అయితే కడిగేస్తున్నాను. ఇక వర్షం పడే సూచనలు అయితే ఏమి లేనట్టున్నాయి. ఇంక ఈరోజైతే కడిగేసాను ఇంకా వరండా. ఇంకా ఇంకా పండు సైకిల్ కూడా ఉందండి. రేపు వినాయక చవితి కదా, పండు వాళ్ళ డాడీ బండి అంటే ఆయన బండి కడిగేటప్పుడు పండు సైకిల్ కూడా కడిగేస్తా అని చెప్పారు. ఇంకని చెప్పేసి ఇంకా ఊరుకున్నాను. పండు సైకిల్ కూడా కడగాలి. వినాయక చవితికి సైకిల్కి ఇంకా వాహనాలకు కూడా పూజ అయితే చేస్తారు కదా. ఇంకా వినాయక చవితి రే రోజున అంటే రేపైతే కడుగుతా అన్నారు. ఇంకా అందుకని చెప్పేసి ఊరుకుని కింద వరండా అయితే కడుక్కొచ్చేస్తున్నాను. రేపు సైకిల్ ఇంకా ఆయన బండి అయితే కడుగుతారు. కింద అయితే నాలుగు రోజుల నుంచి వర్షం పడేసేసి మా మెట్ల దాకా నీళ్ళు అయితే వచ్చినాయి కదా. ఇంక ఇప్పుడైతే లేవండి అని నీళ్ళు అయితే లేవు, వెళ్ళిపోయినాయి. ఇంకా బయట తొక్కేసి లోపలికైతే వస్తాం కదా, చెప్పులు చెప్పులతో అయితే వస్తాం కదా, మట్టి అది దుమ్ము చాలా ఉందండి. ఇక అదైతే రుద్ది రుద్ది కడగాల్సి వస్తూ ఉంది. దాదాపుగా వినాయక చవితి అంటేనే ఎక్కువ పని ఉంటుందండి మనకి ఇంట్లో పని. ఆడవాళ్ళకి ఆడవాళ్ళకే కాదు ఈ పండగ మగవాళ్ళకి కూడా పని ఎక్కువే. ఎందుకంటే పాలి కడతామని చేయొచ్చండి వినాయక చవితికి పనులు అనేది మగవాళ్ళకి కూడా చేస్తే చాలా పనులు ఉంటాయి ఇంట్లో అనేది. ఆడవాళ్ళు పిండి వంటలు చేసుకుంటే మగవాళ్ళు దేవుడి దగ్గర సర్దుకోవటం, పాలి కడతాము, పత్రి తేటము. ఇవి వచ్చేసి వాటర్ లిల్లీస్ అండి, పింక్ కలర్లో ఉన్నాయి కదా. ఇంకా రెయిన్ అయితే పడుతుంది కదా, వర్షం పడుతుంది కదా, వర్షాలకైతే పువ్వులు అయితే పూస్తాయి. అవైతే చాలా అందంగా ఉన్నాయి. ఇంకా బజార్ వాకిలు కూడా కడిగేసేసేసి ముగ్గు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా వినాయక చవితికి మగవాళ్ళకి చేయాలంటే మామిడి తోరణాలు కట్టుకోవచ్చు, పాలికి పత్రి అది కట్టుకోవచ్చు అండి. మా ఇంట్లో అలాంటివి చేస్తారు. మా ఇంట్లో మా ఆయన గారు అయితే ఇంకా సాయం చేస్తారండి. వినాయక చవితికే వర్క్ ఎక్కువ ఉంటుంది పని అయితే, పూజ పని ఇంకా మనము చేయాల్సిన పనులు, పిండి వంటలు కూడా ఎక్కువగానే ఉంటాయి కదా. ఇంకా పండుగకి School లేదేమో అనుకున్నామండి, పండుగకి School ఉందని చెప్పేసి మార్నింగే ఇక మెసేజ్ అయితే వచ్చింది. ఇక గబగబా రెడీ అయితే చేస్తున్నాను, టిఫిన్ పెట్టేద్దామని చెప్పేసి.
టైం అయిపోతుందంటే కంగారు కంగారు పెట్టేస్తున్నారు. మార్నింగ్ మెసేజ్ వచ్చింది కదండి, ఇంకా కంగారు కంగారు పెట్టేస్తా ఉన్నాడు. ఉంది స్కూలు కానీ కానీ అంటా ఉన్నాడు. త్వర త్వరగా కానిస్తున్నా అండి. అక్కడ వచ్చేసి వీడియో పండు వాళ్ళ డాడీని తీయమంటే తీస్తున్నారు. ఆయన ఏంటో జోకులు మాట్లాడుతున్నాడు, పండు కూడా జోకులు మాట్లాడుతూ ఉన్నారు. ఇదిగో చూడండి, దానికైతే నవలా చచ్చిపోతున్నాము. పండు ఏంటో బొగ్గల్లాగా ముద్దు పెట్టుకున్నాడు అమ్మ అమ్మ అనుకుంటా. అక్కడ జోకులు అయితే ఎన్ని నవ్వలేకపోతున్నామండి. వీడియో తీస్తా సరిగ్గా తీయి, వీడియోలో పడాలంటే పడతారా ముందుకు పడతారా అంటున్నాడు వాళ్ళ డాడీ అయితే. అమ్మో నేను తప్పుకుంటున్నా మీరు పడతా అంటే అంటున్నారు. అలాంటి జోకులు అయితే వేస్తూ ఉన్నారు. ఇక ఆయన అయితే ఇంకా టిఫిన్ అయితే పెట్టేస్తున్నా అండి. కచ్చిప్ పెడతా మర్చిపోయాను, మళ్ళీ వెళ్ళి కచ్చిప్ తీసుకొచ్చి ఇంకా జేబులో అయితే పెడుతున్నాను అనమాట. కచ్చిప్ పెట్టుకోమంటే పండుని పెట్టుకోకుండా వచ్చి కూర్చున్నాడు టిఫిన్ చేయటానికి. అంతా హడావుడి అయిపోద్దండి మాకు మార్నింగ్ టైం అయితే. లేచిన కాంచి కూడా చాలా హడావుడి హడావుడిగా ఉంటుంది అనమాట. స్కూల్కి వెళ్ళేపాటికి హడావుడి హడావుడిగానే ఉంటుంది. ఇంకా నేనైతే టిఫిన్ తినిపించేస్తున్నా. ఇడ్లీ అయితే వేసానండి ఈరోజు అయితే. ఇడ్లీ అయితే కాలుతుంది, బాగా వేడిగా అయితే ఉంది, పొగలైతే వచ్చేస్తున్నాయి. పక్కన పండు వాళ్ళ డాడీ తింటా ఉన్నారు. ఇంకా పండు కూడా పెట్టేస్తున్నాను. ఇంకా వేడిగా ఉందని చెప్పేసి ఇచ్చామనుకోండి ఇంకా వాడు ఇంకా లేట్ చేసేస్తాడు, నిదానంగా తింటా ఉంటాడు. ఇక అందుకని చెప్పేసి నేనే ఊది ఎట్టో ఒకటి చల్లారి పెట్టేసి పెడతా ఉన్నాను టిఫిన్ అయితే. ఆయనకు కూడా టైం అయిపోతుందంట, ఆయన కంగారు పడుతున్నారు. ఇంకా సరేలే నీకు టైం అయిపోతుంది అంటున్నావు కదా, నేను పంపిస్తాలే అని చెప్పేసి నేనైతే పండుని దించుదామని బ్యాగ్ తీసుకెళ్తున్నాను. ఇద్దరం చేసుకుంటే అండి ఇంట్లో పనులు అనేది అవ్వేది. ఇంకా పండుగలాగా ఉన్న వాళ్ళ పిల్లలు ఉన్న వాళ్ళ ఇంట్లో అయితే ఇద్దరు చేసుకోవాల్సింది. నేను చేసుకుంటే నేను ఒక్కరిపై ఏదో వదిలేసినా సరే పనులు అయితే అవ్వండి. ఇంకా సే కాసిన పనులు ఆయన పంచుకుంటాడు, కాసిన పనులు నేను పంచుకొని ఇద్దరం సమానంగా అట్ట చేసుకుంటూ వస్తూ ఉంటాము. ఒక్కోసారి ఆయన కుదిరినప్పుడు ఆయన పంపిస్తూ ఉంటారు. దాదాపుగా ఎక్కువ సార్లు తనే పంపిస్తారండి స్కూల్కి అయితే. ఎప్పుడైనా ఎమర్జెన్సీ టైంలో అయితే నేనైతే పంపిస్తాను, ఎందుకంటే ఆయన డ్యూటీకి వెళ్ళిపోవాలి కదా, ఇంకందుకని చెప్పేసి నేనైతే తీసుకెళ్తున్నాను ఈరోజు స్కూల్కి అయితే. ఇంకా కిందకైతే వచ్చేసాం. సైకిల్కి ఇంకా బ్యాగ్ పెట్టేసేసాను. ఇక గేట్ అయితే వేద్దామని చెప్పేసి మెట్ల మీద కూర్చోబెట్టా పండునైతే. సైకిల్ కూడా కొంచెం రిపేర్ ఉందండి, ఇంకా అదైతే అవ్వాలి. అట్లాగే ఇంకా రేపు సెలవు కదండి, రేపు ఎల్లుండి సెలవు. ఇంకా ఈ నాలుగు రోజులు ఆయనకు డ్యూటీలు పడ్డాయి కదా, ఇంకా సైకిల్ కూడా కొంచెం చూడమంటే ఇంకా రేపు ఎల్లుండి సెలవు కదా చూస్తాలే అని చెప్తున్నారు. ఇక నిదానంగా అయితే తీసుకెళ్లాల్సి వస్తూ ఉంది. ఇదే అండి ఇవాళకి వీడియో అయితే. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సైకిల్ ఒక పక్కకైతే ఒరుగుతున్నట్టు అనిపిస్తుంది, కానీ నేను ఇంకా బ్యాలెన్స్ చేసుకుంటా తీసుకెళ్తున్నాను. వాళ్ళ డాడీ రేపు పొద్దున్న చూస్తా అన్నారు సైకిల్ని. ఇంకా ఇదే అండి వాళ్ళకి వీడియో అయితే. నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ప్లీజ్ ఇవ్వండి. కొత్తగా ఎవరన్నా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి అండి. ఈ విధంగా ఉంటుందండి మార్నింగ్ టైం మా ఇంట్లో అయితే. బాయ్ అండి.